మాణ్డూక్యోపనిషత్తు రెండవ ఖండము మూడవ మంత్రము. ఇందు ఆత్మ యొక్క నాలుగు పాదములలో మొదటి పాదమును గూర్చి వర్ణింపబడుతూ ఉన్నది. మంత్రం: జాగర్తి స్థానో బహిఃప్రజ్ఞ సప్తాంగ ఏకోన వింశతి ముఖ స్థూల భుగ్వైశ్వానరః ప్రథమ పాదః. పద విభాగము. జాగరతి స్థానః బహిః ప్రజ్ఞ సప్తాంగ ఏకోనవింశతి ముఖ స్థూల భుక్ వైశ్వానరః ప్రథమః పాదః. అర్థం: జాగర్తి స్థానః జాగ్రత్త అవస్థ ఏ ఆలంబనగా కలిగినటువంటి బహిః ప్రజ్ఞ, బహిః వెలుపలి అయిన ప్రజ్ఞ జ్ఞానము కలిగినటువంటి, అనగా అజ్ఞానము చేత చేయబడినట్టు ఆత్మకు వ్యతిరేకము అయినటువంటి రూపము మొదలైనటువంటి బాహ్య విషయములయందు జ్ఞానము కలిగినటువంటి సప్తాంగ ఏడు అవయములు కలిగినటువంటి, అనగా ఏడు ద్యులోకము అనగా స్వర్గలోకము, సూర్యుడు, వాయువు, ఆకాశము, అన్నము, భూమి, అహవనీయ అగ్ని. అవయవాలు శిరస్సు, కళ్ళు, ప్రాణము, సందేహము, పొత్తి కడుపు, పాదములు, ముఖము. ఇవి ఏడు అంగములుగా చెప్పబడుతున్నది. ఏకోన వింశతి ముఖ అనగా 19 ముఖములు. అవి ఏమనగా పంచ జ్ఞానేంద్రియములు, పంచ కర్మేంద్రియములు, 5 వాయువులు, అంతఃకరణ మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము. ఇవి 19 ముఖములుగా చెప్పబడుతున్నది. స్థూల భుక్, స్థూల స్థూలముగా అనగా శబ్దము మొదలైనటువంటి విషయములను భుక్ అనుభవించుచున్నటువంటి వానిని వైశ్వానరః వైశ్వానరుడు అని ప్రథమ పాదముగా చెప్పబడుతున్నది. భావం: జాగ్రత్త అవస్థయందు అంటే మెలకువగా ఉన్నటువంటి సమయంలో అనగా బయట ఉన్నటువంటి విషయములను వస్తుజాలమును అజ్ఞానము చేత తెలుసుకొనుచున్నటువంటి అనగా 7 లోకములు అంగములు చెప్పిన కలిగినటువంటి అంటే పంచ జ్ఞానేంద్రియములు, పంచ కర్మేంద్రియములు, పంచవాయువులు, వీటితోటి అజ్ఞానం చేత 19 ముఖములు కలిగినటువంటి ఈ స్థూల శరీరము శబ్ద స్పర్శ రూప రస గంధములు మొదలైనటువంటి విషయములను అనుభవించుచూ ఉన్నటువంటి అనుభవింప చేయుచూ ఉన్నటువంటి వానికి ప్రభువైన వానిని వైశ్వానరుడు అని చెప్పబడుతూ ఉన్నది. ఇది మొదటి పాదము. రెండవ పాదము, రెండవ అనగా నాలుగవ మంత్రము. స్వప్నస్థానోంత ప్రజ్ఞ సప్తాంగ ఏకోన వింశతి ముఖ ప్రవివిక్త భుక్తైజసో ద్వితీయ పాద. పద విభాగము. స్వప్నస్థాన అంతః ప్రజ్ఞ సప్తాంగ ఏకోన వింశతి ముఖ ప్రవివిక్త భుక్ తైజస ద్వితీయ పాద. అర్థములు. స్వప్నస్థాన స్వప్నమే ఆలంబనగా కలిగినటువంటి అంతఃప్రజ్ఞ అంతః అనగా లోపలి ప్రజ్ఞ జ్ఞానము కలిగినటువంటి ఇంద్రియముల కంటే మనస్సు లోపల ఉన్నది కాబట్టి దీన్ని అంతరముగా స్వప్నముగా తెలియజేయబడతా ఉన్నది. సప్తాంగ ఇంతకు ముందు చెప్పబడినటువంటి 7 అవయములు కలిగినటువంటి మరియు ఏకోన వింశతి ముఖ 19 ముఖములు కలిగినటువంటి ప్రవివ్యక్త బుక్ మిక్కిలి సూక్ష్మముగా కలయందు అనుభవించుచున్నటువంటి తైజస తైజసుడు అని రెండవ పాదముగా చెప్పబడుతూ ఉన్నది. భావము: స్వప్నస్థానమునందు ఆలంబన కలిగి అనగా స్థితి కలిగి మనస్సు యొక్క వాసనారూపము అయిన జ్ఞానము కలిగినటువంటి ఇంతకు ముందు చెప్పబడినటువంటి 7 అంగములు 19 ముఖములు కలిగి కేవలము పూర్వ వాసనల చేత సూక్ష్మముగా స్వప్నమునందు ఆ జ్ఞానమును అనుభవించుతూ తేజస్సే రూపముగా కలిగినటువంటి వాణ్ణి హిరణ్యగర్భుడు లేక తైజసుడు అని చెప్పబడతా ఉన్నది. ఇక్కడ జాగ్రత్త అవస్థ యందు ఇంద్రియములతో అనగా పంచ జ్ఞానేంద్రియములు, పంచ కర్మేంద్రియములు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము మొదలైనటువంటి వానితో ఆనందమును అనుభవించాడు. రెండవ దశ యందు స్వప్న స్థానములో అనగా మెలకువ నిద్ర కానటువంటి సమయంలో కేవలము మనస్సుతో మాత్రమే, ఇంద్రియములు పనిచేయట్లేదు, కేవలము మనస్సుతోటి మాత్రమే ఆనందాన్ని అనుభవించుతూ ఉన్నాడు. అనగా తేజస్సే రూపంతో అనుభవించుతూ ఉన్నటువంటి వానిని తైజసుడు రెండవ పాదముగా చెప్పబడుతున్నది. మూడవ పాదము మంత్రం, ఐదవ మంత్రం. యత్ర సుప్తో న కంచన కామం కామయతే న కంచన స్వప్నం పశ్యతి తత్ సుషుప్తం సుషుప్తస్థాన ఏకీభూత ప్రజ్ఞానగణ ఏవానందమయో హ్యనందభుక్ తేజసో ముఖః ప్రాజ్ఞ తృతీయ పాదః. పద విభాగం. యత్ర సుప్తః న కంచన కామం కామయతే న కంచన స్వప్నం పశ్యతి తత్ సుషుప్తం సుషుప్తస్థానః ఏకీభూతః ప్రజ్ఞానగణః ఏవ ఆనందమయః హి ఆనందభుక్ చేతోముఖః ప్రాజ్ఞః తృతీయః పాదః. అర్థం: ఎత్ర ఏ కాలమునందు అయినను సుప్త నిద్రించిన వాడు కంచన ఏ ఒక్కదానిని కామం కోరకుండా ఉండునో కామయతే దేనిని కోరకుండా ఉండునో కంచన ఏ ఒక్కదానిని స్వప్నం కలయందు చూడకుండా ఉండునో నా పశ్యతి చూడడో తత్ అది సుషుప్త సుషుప్త అవస్థ అనబడును. సుషుప్త స్థాన సుషుప్త స్థానము కలిగినటువంటి ఏకీభూత ఒకటి అయినటువంటి ప్రజ్ఞానగణ ఏవ ఘనీభూతమైన ప్రజ్ఞయే స్వరూపముగా కలిగినటువంటి ఆనందమయో ఆనంద ప్రాయము కలిగినటువంటి ఆనంద బుక్ ఆనందమును అనుభవించుతున్నటువంటి చేతోముఖ చేత బోధ లక్షణములు అయినటువంటి చైతన్యమును ముఖ ద్వారముగా కలిగినటువంటి ప్రాజ్ఞ ప్రాజ్ఞుడు అని పేరుగలగవాన్ని మూడవ పాదముగా తెలియజేయబడతా ఉన్నది. భావము: ఆత్మ ఏ స్థానమునందు అయితే గాఢ నిద్రను పొంది ఏ కోరిక ఏ స్వప్నము చూడకుండా ఉండునో అది సుషుప్తి స్థానము అనబడును. అనగా మెలకువ కానటువంటిది, మెలకువ నిద్ర కానటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని తరువాత సుషుప్తి స్థానము కలిగి జాగ్రత్త స్వప్న స్థానముల యందలి ప్రజ్ఞ ఏకీభవించి, అనగా ఇంద్రియములు మనసులో ఐక్యం అయ్యి ఇంద్రియములు మనస్సు పనిచేయకుండా ఉన్నటువంటి దాన్ని అటువంటి ప్రజ్ఞ కలిగిన దాని ప్రజ్ఞతో ఆనందమును అనుభవమును పొందుతున్నటువంటి ఏ చైతన్యమైతే ఉన్నదో దాన్ని విశేషముగా సర్వము తెలిసినది అగుటి చేత, అనగా ఇంద్రియములు పనిచేయట్లేదు, మనస్సు పనిచేయట్లేదు, కేవలము ఆ రెండిటిలో పొందిన ఆనందము కంటే ఎక్కువ ఆనందమును పొందటము జరుగుతున్నది. ఈ విధముగా ఈ నాలుగు పాదములలో మూడవ పాదముగా ఇది చెప్పబడినది. ఓం తత్సత్ ఓం.